Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఈ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ని బైలింగ్వల్లో డిస్కస్ చేద్దాం, ఇంగ్లీష్ అండ్ తెలుగులో. మరి మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీకు కనుక కంప్లీట్ ఇండియన్ పాలిటీ కోర్స్ కావాలని అనుకుంటే Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను వీడియో కింద, అది అలా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు సింగిల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ. అలాగే ఫుల్ కోర్సెస్ ఉంటాయి. అంటే మీకు గ్రూప్ 2 లాంగ్ టర్మ్ మీరు ప్రిపేర్ అవుతున్నా, ఏపీ ఎండోమెంట్కి ప్రిపేర్ అవుతున్నా, లేదా ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతున్నా, మీకు ఫుల్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ నేనే చెప్పాను, ఏపీ హిస్టరీ కూడా నేనే చెప్పడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ఏ కమిటీ నివేదిక ప్రకారం ఏర్పాటు చేశారంట? మనకు తెలుసు కదా, UPSC, Union Public Service Commission అనేది మనకి పార్ట్ 14 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉందన్నమాట. మరి ఇది ఏ కమిటీ రికమెండేషన్స్ మేరకు ఏర్పాటైందంట? Hilton Young committee, Lee commission, Hunter commission, Charles Woods commission అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి లీ కమిషన్ అండి. సో మనకి లీ కమిషన్ని 1924లో ఏర్పాటు చేశారండి. అయితే 1926 అక్టోబర్ 1 అంటే మనకి 100th ఇయర్లోకి ఎంటర్ అయింది యూపీఎస్సీ అనేది. యాక్చువల్లీ రీసెంట్గా నేను వీడియో కూడా చేశాను మీకు. అయితే మరి 1926 అక్టోబర్ 1 మనకి యూపీఎస్సీ అనేది స్టార్ట్ అయిందనమాట. మరి హిల్టన్ యంగ్ కమిటీ ఉంది కదా, హిల్టన్ యంగ్ కమిటీ ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట. ఆర్బీఐ అనేది మనకి 1935 ఏప్రిల్ 1 మనకి హిల్టన్ యంగ్ కమిటీ రికమెండేషన్స్ మనకి ఏర్పాటైందనమాట. మరి యూపీఎస్సీ గురించి అబ్జర్వ్ చేసినట్లయితే మనకి పార్ట్ 14 ఆఫ్ the constitution అండి, from the article number 308 to 323 వరకు మనకి UPSC and state public service commissions, అలాగే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ గురించి ఉంటుంది. Article number 315 of the constitution తీసుకుంటే మనకి యూపీఎస్సీ గురించి, ఫార్మేషన్ ఆఫ్ యూపీఎస్సీ, అలాగే మనకి formation of state PSC and formation of joint public service commission గురించి చెప్తుంది. అలాగే మరి ఆల్ ఇండియా సర్వీసెస్, భారతదేశంలో అఖిల భారత సర్వీసెస్కి సంబంధించిన ఆర్టికల్ ఏది అనేది మీకు కనుక తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రైట్, సహకార సంఘాలకు రాజ్యాంగ భద్రత కల్పించినటువంటి సవరణ ఏది? ఓకేనండి, మనకి సహకార సంఘాలు అంటే ఇంగ్లీష్ మనం కోఆపరేటివ్ సొసైటీస్ అంటాం అనమాట. ఈ కోఆపరేటివ్ సొసైటీస్కి సంబంధించి తీసుకుంటే మనకి భారతదేశంలో మనకి పంచాయతీ లెవెల్లో అంటే గ్రామాల పరిధిలో కూడా మనకి కోఆపరేటివ్ సొసైటీస్ ఉంటాయండి. డిస్ట్రిక్ట్ లెవెల్లో బ్యాంకుల పరంగా తీసుకుంటే వీటి డీసీసీబీలు అంటారనమాట. అయితే ఒకప్పుడు కోఆపరేటివ్ సొసైటీస్ అనేది మనకి కాన్స్టిట్యూషన్ ఎక్కడ మెన్షన్ చేయలేదండి. కానీ ఒక కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేశారు 2012లో. అది ఏ అమెండ్మెంట్ చూద్దాం. 77, 97, 79 అండ్ 7 అన్నారు ఇక్కడ మనకి. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, 97th constitution amendment అండి, 97 అనమాట, బి అనమాట ఆన్సర్ ఇది. 97th constitution amendment ద్వారా, 97వ రాజ్యాంగ సవరణ ద్వారా 2012లో మనకి ఓకే కోఆపరేటివ్ సొసైటీస్ అనమాట మనకి తీసుకొచ్చి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పెట్టడం జరిగిందండి. మరి ఇక్కడ మనం నోటీస్ చేసినట్లయితే okay part 9 of the constitution, part 9 of the constitution మనకి ఆర్టికల్ నెంబర్ 243 ఉంటుందండి. ఆర్టికల్ 243 ఏం చెప్తాను మనకి definition of the local bodies, అంటే మనకి స్థానిక సంస్థల యొక్క నిర్వచనం ఉంటుందన్నమాట. మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే 73, 74, 97 ఈ మూడు కూడా మనకి పార్ట్ నెంబర్ 9లో మనకి యాడ్ చేయడం జరిగిందండి. 73 అమెండ్మెంట్ ద్వారా అంటే పంచాయతీలకు రాజ్యాంగ భద్రత కల్పించారు 73rd అమెండ్మెంట్లో. అందులో మనకి 243A నుంచి 243O దాకా ఆర్టికల్స్ ఉంటాయి పంచాయతీలకు సంబంధించి. మున్సిపాలిటీలకి అయితే 74th constitution amendment ద్వారా మనకి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ క్రియేట్ చేశారండి. మరి ఓతో ఎండ్ అయింది కాబట్టి ఇక్కడ 243Pతో స్టార్ట్ అవుతుంది, 243ZG వరకు ఉంటాయన్నమాట. అంటే జెడ్ తర్వాత ZA, ZB, ZC అట్లా అనమాట. మరి 97th amendment ఏంటంటే 243ZH నుంచి 243ZT వరకు మనకి కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి. అంటే పంచాయతీలు, మున్సిపాలిటీలు, కోఆపరేటివ్ సొసైటీస్. అంటే ఇప్పుడు మనకి చెప్పేది ఏంటంటే 243ZH నుండి 243ZT వరకు మనకి సహకార సంఘాలు అనేవి రాజ్యాంగంలో ఉన్నాయి. ఏ అమెండ్మెంట్ ద్వారా యాడ్ చేస్తారంటే 97th constitutional amendment. చాలా చాలా ఇంపార్టెంట్. కోఆపరేటివ్ సొసైటీస్ మీద క్వశ్చన్ కంపల్సరీగా వస్తుంది మనకి ఎగ్జామ్లో. నెక్స్ట్ ఉండి ఇందిరా సహాని కేసులో జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే, ఓకేనండి, ఇందిరా సహాని కేసులో మనకి judgement, Indira Sawhney case concept ఏంటంటే మనకి భారతదేశంలో reservation should not cross more than 50% అని చెప్పేసి మనకి జడ్జిమెంట్ ఇచ్చిన కేసు మనకి ఇందిరా సహాని కేసు అనమాట. మరి ఈ కేసులో ఓకే జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరంటే మనకి justice Sikri, Koka Subbarao, YV Chandrachud and MN Venkatachaliah అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఎంఎన్ వెంకటాచలయ్య గారు అనమాట. మరి వెంకటాచలయ్య గారి నేతృత్వంలో ఓకే జడ్జిమెంట్ వచ్చింది మనకి సుప్రీంకోర్టు నుంచి. మరి సంక్షేమ స్వభావం అలాగే సమన్యాయం అనే అంశాలు అంటే మనకేంటంటే welfare and at the same time ఏంటంటే జస్టిస్ అంటే ఈక్వల్ జస్టిస్ అనేది రెండు కూడా మనకి basic structure of the constitution ఒక భాగం అని చెప్పేసి మనకి ఇందిరా సహాని కేసులు చెప్పడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్. ఇందిరా సహాని కేసు వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 1992లో వచ్చింది జడ్జిమెంట్. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే మిగతా జడ్జెస్ ఉన్నారు కదండి. మిగతా జడ్జెస్ ఏంటంటే మనకి జస్టిస్ సిక్రీ గారు వచ్చేసి కేశవానంద భారతి కేసులో జడ్జిమెంట్ ఇచ్చినటువంటి చీఫ్ జస్టిస్. కోకా సుబ్బారావు గారు వచ్చేసి మనకి ఫస్ట్ అంటే గోలక్నాథ్ కేసు ఉంది కదా 1967, అంటే పార్లమెంట్కి ప్రాథమిక హక్కులను అమెండ్ చేసే అధికారం లేదని చెప్పేసి చెప్పారు కదా. సో ఆ జడ్జిమెంట్కి సంబంధించిన పర్సన్ అనమాట. వైవి చంద్రచూడ్ గారు ఏంటంటే మనకి longest serving chief justice of India, అంటే దాదాపు భారతదేశంలో 7 సంవత్సరాల 140 రోజుల పాటు చీఫ్ జస్టిస్గా చేశారనమాట. సో కాబట్టి అత్యధిక కాలం చీఫ్ జస్టిస్గా చేసింది ఎవరు ఇండియాలో అంటే మనకి వైవి చంద్రచూడ్ గారు అండి. Very very important. So ఇవన్నీ నేను మీకు చెప్పానండి ఇండియన్ పాలిటీలో భాగంగా. మీరు పాలిటీ, హిస్టరీ, ఎకానమీ కోర్సు కూడా సపరేట్గా ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. అది 6 మంత్స్కి ఉంటుంది, 1 ఇయర్కి ఉంటుంది. అలాగే పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ కూడా మీకు 6 మంత్స్కి 1 ఇయర్కి ఉంటుందన్నమాట. అలా కాకుండా మాకు ఫుల్ కోర్స్ ఏదైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. మీకు చాలా కంటెంట్ చెప్పాను. ఎండోమెంట్లో అయితే మనకి Hindu philosophy and temple system కూడా నేనే చెప్పాను. పేపర్ 2 ప్రజెంట్ అది రన్నింగ్లో ఉందన్నమాట. కోర్సు చేస్తా ఉన్నాం అది యాక్చువల్లీ. కాబట్టి ఏపీ గ్రూప్ 2 మీరు లాంగ్ టర్మ్ తీసుకుంటే కూడా మీకు ఏపీ హిస్టరీ అందులో చెప్పాను. ఈ 3 సబ్జెక్టులు చెప్పాను నేను. సో మీకు డెఫినెట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్ఫెక్షన్, ఓకే, నీట్గా అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, అంటే బాగా కంటెంట్ ఉన్న వాళ్ళకి, అలాగే ఫ్రెషర్స్ ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళకి కూడా బాగా అండర్స్టాండ్ అయ్యే విధంగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది యాప్లోని. సో మీరు ఎవరైనా ఏ కోర్స్ తీసుకోవాలనుకున్నా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. లేదంటే డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి కోర్సెస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, మరి 9వ షెడ్యూల్ అంశాలను కూడా న్యాయ సమీక్ష కిందకి వస్తాయి. ఎందుకంటే schedule number 9 of the constitution మనకి ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా 1951లో క్రియేట్ చేశారు. అంటే ఏదైనా సరే ఒక అంశాన్ని అమెండ్మెంట్ చేస్తున్నప్పుడు కోర్టుకు వెళ్లకుండా, అంటే ఈ పరిధిలో అంశాలు కోర్టు పరిధిలోకి రావు అని చెప్పడం కోసం ఫస్ట్ అమెండ్మెంట్ ద్వారా మనకి 9th schedule create చేశారండి. మొత్తం మనకి 12 షెడ్యూల్ ఉన్నాయి, అందులో 9వ షెడ్యూల్ మనకి 1951లో క్రియేట్ చేశారు. అయితే ఇక ఏం జరిగింది, ప్రతిసారి కూడా అంటే ఏదైనా ఒక అమెండ్మెంట్ తీసుకురావడం, ఎవరైనా సరే కోర్టుకు వెళ్తే దాన్ని తీసుకొచ్చి షెడ్యూల్ నెంబర్ 9లో పెట్టడం చేసేది అనమాట గవర్నమెంట్. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఒక కేసులో ఇక నుంచి మేము 9వ షెడ్యూల్లో మీరు పెట్టిన అంశాలను కూడా న్యాయ సమీక్షకు గురి చేస్తాం అని చెప్పేసి చెప్పింది. ఏ కేసులో చెప్పింది? IR Coelho case, Kesavananda Bharati case, common cause versus Union of India case, SR Bommai case అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఐఆర్ కోయల్హో కేసు అండి, 2007లో చెప్పింది అనమాట. మీరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు 2007 అన్నదంటే మనకి షెడ్యూల్ నెంబర్ 9కి సంబంధించింది కదా, ఇక్కడ 2 + 0 + 0 + 7 వేస్తే మీకు 9 వస్తుంది కాబట్టి షెడ్యూల్ నెంబర్ 9 అండి. It is IR Coelho case అనమాట. ఐఆర్ కోయల్హో కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే మనకి షెడ్యూల్ నెంబర్ 9లో పెట్టినటువంటి అంశాలను కూడా మేము న్యాయ సమీక్ష గురి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. పార్లమెంట్ లైబ్రరీ కమిటీలో సభ్యుల సంఖ్య ఎంత? ఓకేనండి, పార్లమెంట్లో చాలా కమిటీలు ఉంటాయండి. స్టాండింగ్ కమిటీలు దాదాపు 24 కమిటీలు ఉంటాయి స్టాండింగ్ కమిటీలు అయితే మనకి. అలాగే ఫైనాన్స్ కమిటీలు అయితే మనకు 3 ఉంటాయన్నమాట. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, అలాగే public undertaking commission, next estimates committee అని. అలాగే మిగతా కమిటీలు తీసుకుంటే దాదాపు 24 ఉంటాయండి. 16 from Lok Sabha and 8 from Rajya Sabha ఉంటాయన్నమాట. అంటే 16 కమిటీలు అనమాట. లోక్సభ స్పీకర్ అపాయింట్ చేస్తే మిగతా 8ని రాజ్యసభ చైర్మన్ అపాయింట్ చేస్తారనమాట. కాకపోతే మెంబర్స్ మాత్రం ఉంటారు. మరి ఇక్కడ తీసుకుంటే పార్లమెంట్ లైబ్రరీ కమిటీలో సభ్యుల సంఖ్య ఎంత అంటే 8, 9, 10, 14 అండి. సో 9 మెంబర్స్ ఉంటారండి. చెప్పాలంటే షార్టెస్ట్ కమిటీ ఇదే, అంటే అతి తక్కువ మంది ఉన్నటువంటి కమిటీ ఇదే అనమాట. యాక్చువల్లీ పార్లమెంట్ లైబ్రరీ వ్యవహారాన్ని పరిశీలించడానికి మరియు లైబ్రరీ సేవలను సభ్యులు వినియోగించుకునే విధంగా సహాయపడడానికి ఈ కమిటీ ఉంటుందండి. ఇందులో మొత్తం 9 మంది ఉంటారండి. ఇందులో 6 మెంబర్స్ లోక్సభ నుంచి ఉంటారు, 3 మెంబర్స్ రాజ్యసభ నుంచి ఉంటారు. చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు అడిగాడు ఈ క్వశ్చన్ కూడాను. మీకేంటంటే కమిటీలు, ఆ కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ లోక్సభ నుంచి ఎంతమంది, రాజ్యసభ నుంచి ఎంతమంది ఉంటారని మనకు అడుగుతాడు. గ్యారంటీగా మీరు ఫాలో అవ్వాలన్నమాట. ఇది కూడా నేను చెప్పాను క్లాస్ కంప్లీట్గా. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు వయస్సును 21 నుంచి 18కి తగ్గించారంట. మన అందరం ఓటేస్తామండి. Article number 326 of the constitution deals with the universal adult franchise. అంటే మనకి మనం ఓటేసే హక్కు అనేది మనకి ఆర్టికల్ 326లో మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేయడం జరిగిందనమాట. మరి 326లో మెన్షన్ చేశారు కదండి, మరి ఏ ఆర్టికల్ ద్వారా మెన్షన్ చేశారు అంటే ఏ అమెండ్మెంట్ ద్వారా మనకి అంటే ఒకప్పుడు ఏంటంటే 21 ఇయర్స్ ఉండదు మనం ఓటేయడానికి, అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 21 ఉండేది అనమాట యాక్చువల్లీ. తర్వాత ఏం చేస్తారంటే దాన్ని 21 నుండి 18కి తగ్గించారనమాట. ఎందుకంటే పెళ్లి చేసుకునే వయసు 18 సంవత్సరాలు అనమాట. సో కాబట్టి మ్యారేజ్ ఏజ్ అనేది 18 ఉంది కాబట్టి సో ఆటోమేటిక్గా ఓటేసే మెచ్యూరిటీ కూడా వస్తుందని గవర్నమెంట్ భావించి ఏం చేస్తుంటే ఒక అమెండ్మెంట్ ద్వారా 21 కాస్త 18కి తగ్గించింది. మరి 52, 58, 61, 64 అండి 61వ రాజ్యాంగ సవరణ 61st amendment ద్వారా మనకి 1988లో చేశారండి రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం టైంలో. అయితే ఇది అమల్లోకి రావడం మనకి 1989లో వచ్చిందనమాట. సో ప్రస్తుతానికి మనం ఓటేసే వయసు ఎంత అంటే మనకి 18 సంవత్సరాల నుంచి ఓటేయచ్చు అనమాట. ఆర్టికల్ 326 అనేది క్రియేట్ చేస్తుంది. మరి ఎన్నికలకు సంబంధించిన విషయాలన్నీ కూడా మనకి ఏ పార్ట్లో ఉంటాయండి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే మనకి పార్ట్ 15 ఆఫ్ the constitution అండి, from the article number 324 to 329. Very very important ఇది. ఓకేనా, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 1998లో కొలీజియం విషయంలో సుప్రీంకోర్టు సలహా కోరినటువంటి రాష్ట్రపతి ఎవరంట? సో మీ అందరికీ తెలిసినండి article 143 of the constitution deals with the ఓకేనండి అడ్వైస్ ఫ్రమ్ సుప్రీంకోర్టు అనమాట ఫర్ the chief justice. మనకి President of India అంటే President of India అనమాట. President of India takes advice from the Supreme Court based on the article number 143 of the constitution. రీసెంట్గా మనం తీసుకుంటే మన ద్రౌపది ముర్ము గారు ప్రజెంట్ President of India సుప్రీంకోర్టుకు అనమాట 14 క్వశ్చన్స్ అడిగారనమాట. యాక్చువల్లీ అంటే సలహా రూపంలో అడిగారనమాట, అంటే సలహా ఏమని అడిగారనమాట. ఎందుకంటే మనకి తమిళనాడులో వచ్చినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో అంటే అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారికి అక్కడ ఉన్న ప్రభుత్వానికి కలిపి ఒక ఇష్యూ వచ్చిందనమాట. బిల్స్ అనేది పంపిస్తుంటే వాళ్ళు రాష్ట్రపతికి కాల్ ఫర్ చేయడం ఇలా వచ్చిందనమాట. అప్పుడు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఏం చెప్పిందంటే ఒక బిల్లుని గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ ఒక రాష్ట్ర శాసనసభ పంపించినప్పుడు వితిన్ 3 మంత్స్లోగా వాళ్ళ యొక్క ఆమోదమా లేకపోతే రిజెక్ట్ చేస్తున్నారనేది తెలపాలని చెప్పేసి చెప్పడం జరిగింది వితిన్ టైంలో అనమాట. సో అలా టైం బాండ్ అనేది పెట్టే అధికారం సుప్రీంకోర్టుకు ఉందా, అలా టైం బాండ్ పెట్టచ్చా? నెక్స్ట్ అలాగే ఆర్టికల్ 13 గురించి, అలాగే 200 గురించి, 201 గురించి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగారు. అయితే ఒకప్పుడు కొలీజియం గురించి, ఓకే, కొలీజియం విషయంలో సుప్రీంకోర్టు అనమాట సలహా కోరారు అనమాట. కొలీజియం గురించి 98లో ఎవరు అడిగారంటే Abdul Kalam, Shankar Dayal Sharma, KR Narayanan and R Venkataraman అండి. కేఆర్ నారాయణన్ గారండి. సో కేఆర్ నారాయణన్ గారు అనమాట ఫస్ట్ టైం అనమాట ఓకే కొలీజియం విషయంలో సలహా అడిగారండి. చూడండి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి నియామకం సందర్భంలో కొలీజియం అనగా ప్రధాన న్యాయమూర్తితో పాటు సుప్రీంకోర్టులో నలుగురు సీనియర్ న్యాయమూర్తులు కొలీజియంలో ఉంటారు. మీ అందరికీ తెలిసిన కొలీజియం గురించి. ఓకే, కొలీజియం అంటే ఏంటండి అంటే భారతదేశంలో సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఎంతమంది జడ్జెస్ ఉండాలి ఇంక్లూడింగ్ చీఫ్ జస్టిస్ అని డిసైడ్ చేసేది మనకి కొలీజియం అనమాట ఇండియాలోని. సో ఆ కొలీజియంలో తీసుకుంటే మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో పాటు నలుగురు సుప్రీంకోర్టు సీనియర్ జడ్జెస్ ఉంటారనమాట సుప్రీంకోర్టులో జడ్జెస్ని డిసైడ్ చేయడానికి. ఒకవేళ హైకోర్టులో అనుకోండి, for example chief justice of ఇండియాతో పాటు ఇద్దరు సుప్రీంకోర్టు జడ్జెస్ ఉంటారనమాట. అయితే కొలీజియం యొక్క పరిధిని తగ్గించడానికి, కొలీజియం యొక్క అధికారాలను తగ్గించడం కోసం మనకి Union Government అంటే పార్లమెంట్ ఆఫ్ ఇండియా 1900 మనకి 99th constitution amendment మనకి 2014లో తీసుకురావడం జరిగిందండి. అంటే నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అనమాట. దీన్ని 2015 అక్టోబర్ 12వ తేదీన అనమాట సుప్రీంకోర్టు దీన్ని కొట్టివేసింది. ఓకేనండి. ఎందుకంటే మనకి ఆర్టికల్ 50 ఆఫ్ the constitution ఏం చెప్తుంది, Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలు అంటే మనకి okay, to separate the judiciary system from the executive body, ప్రభుత్వం నుంచి జ్యుడిషియరీ వ్యవస్థను వేరు చేయమని చెప్తుంది. సో ఆ విధంగా మనకి కొలీజియం సిస్టమ్ అనేది ఏర్పాటైంది కాబట్టి సో ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ని మేము యాక్సెప్ట్ చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టేసింది అనమాట 99th అమెండ్మెంట్ని. ఓకే, సో ఇదండి ఈ వీడియోకి సంబంధించినటువంటి detailed explanation regarding the polity questions. ఒకవేళ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి వీడియోని. అలాగే వీడియోని లైక్ చేయండి. కింద మీకు హైప్ బటన్ కనిపిస్తుంది, ఆ హైప్ కూడా కొడితే అది కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట మన యూట్యూబ్ ఛానల్. మరి అలాగే ఇలా రెగ్యులర్గా మీకు వీడియోస్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రెగ్యులర్గా మీకు హిస్టరీ కానీ పాలిటీ కానీ ఎకానమీతో పాటు Current affairs కంటెంట్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. దీంతో పాటు మీకు యూట్యూబ్ షార్ట్స్ కూడా మీకు పెడుతున్నాను, అవి కూడా మీరు చూడండి. 1 minute and 1.5 మినిట్లో మీకు చాలా ఎక్కువ కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ టైంలో చాలా బాగా ఉపయోగపడతాయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.